హలో అండి అందరికీ, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? I hope మీరు అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన వ్లాగ్ వచ్చేసి avakayapachadi అన్నమాట. సో సమ్మర్లో పెట్టుకుంటారని ఇప్పుడేంది avakayapachadi అని అనుకోకండి. సో ఇంకా సమ్మర్లో పెట్టిన పచ్చడి అయితే అయిపోయింది. అండ్ ఈరోజు అయితే ఇంకా తీసుకొచ్చామన్నమాట మామిడికాయలు. ఆల్రెడీ అక్కడే కొట్టించి తీసుకొచ్చాము. సో ఇప్పుడైతే ఈరోజు పచ్చడి పెడుతున్నాను. నా స్టైల్లో నేను ఎట్లా పెడతా అనేది అయితే షేర్ చేస్తాను ఫ్రెండ్స్. సో నేను అంటే ఓన్గా అయితే ఇదే ఫస్ట్ టైం వేయడము. సో ఎట్లా వస్తుందో తెలియదు. సో ఇంకా ఎలా ఉం ఎలా వస్తుందో అనేది అయితే మీకు క్లియర్గా చూపిస్తాను, ఎట్లా వేసుకో నా స్టైల్లో నేను ఎలా వేసాను అనేది. సో ఇంకా కాయలు తీసుకొచ్చిన వెంటనే వా కొంచెం వాష్ చేసేసి ఆ వాటర్ అనేది తూడ్చేస్తున్నాను. ఈ విధంగా చేసుకుంటే కాయలు గట్టిగా ఉంటాయన్నమాట. అంటే మనం కారం వేసిన వెంటనే పాడవ్వకుండా చాలా డేస్ వరకు మామిడికాయ అప్పు అనేది ఆ గట్టిగా స్ట్రాంగ్గా ఉంటుంది. మనకి ఎక్కువ డేస్ పచ్చడి అనేది నిల్వగా ఉంటుందన్నమాట. అందుకోసమే ఇంకా కాయలు తీసుకొచ్చేసి ఇప్పుడైతే ఇంకా కాయలకున్న అంత వాష్ చేసేసాను. బయట ఎక్కడో కొడతారు కదా, సో అట్లా మంచిగా ఇంటికి తీసుకొచ్చేసి ఇంకా నేనైతే వాటిలో ఉన్న వాటర్ అంతా కూడా ఇంకా మెత్తటి కర్చూప్ తోటి అయితే క్లీన్ చేస్తున్నాను అన్నమాట.
మమ్మీ కొంచెం వెళ్తలే.
ఏ
కలుపు, నేను కలుపు.
గిర కూర్చో, గట్టిగా అనిపిస్తలే.
ఇగో తీయు మమ్మీ తో తీయే.
ఇది లేక ఇప్పుడు.
ఇంతమ్మా.
Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? I hope మీరు అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన వ్లాగ్ వచ్చేసి అయితే ఆవకాయ పెడుతున్నాను. సో నా స్టైల్లో నేను ఎట్లా ఆవకాయ పెడతాను అయితే షేర్ చేసుకుంటాం కదా. అదమ్మా నీకు తెలుసా ఎట్లా పెడతారా?
పెడుతున్నా నేను.
ఎట్లా పెడతా? తూడ్చేసిన తర్వాత పెట్టాలి, అట్లా వేయొద్దు చిటా. సో నాకు వచ్చిన స్టైల్లో అయితే నేను పెడతా. సో మీకు నచ్చితే మీరు కూడా ఇట్లా ట్రై చేయండి, బాగుంటుంది.
అక్క అక్కులా.
సో ఫస్ట్ అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ తీసుకొచ్చినాం. నాకు కనిపిస్తలేదు కదా, ఇట్లా కూర్చో. సో ఫస్ట్ ఇవన్నీ కూడా క్లీన్ చేసేసి ఈ ఉప్పు కారం కలిపి పెట్టేస్తాను. నా చిట్టి తల్లి ఎట్లా కలుపుతుంది చూడండి. ఇంత లేదు.
మమ్మీ సాల్ట్.
సాల్ట్ వేస్తారా అందులో?
సాల్ట్ వేస్తారా?
అయ్యో.
కలుపు. తుడవంగా తుడవంగా ఇందులో తీసుకొచ్చి పసుపు వేసేసి కలుపుతుంది. ఇక ఏం చెప్పాలి?
మమ్మీ, వాటర్ అడిపోయి. వాటర్.
వాటర్ పోస్తారా అందులో? ఇట్లా మనం ఏం చేస్తున్నాం?
కలుపుతున్నాం.
ఆవకాయ.
ఆవకాయ, ఆవకాయ.
అచ్చో, నా చిట్టి తల్లి, నేను ఆవకాయ పెడుతున్నా. మీ ఎలాగన్నమ్మా?
ఆవకాయ చేస్తున్నాం. ఏ? మమ్మీ, సారీ.
చెప్పు కన్నమ్మ. కన్నమ్మ, ఏం చేస్తున్నా?
కలుపుతున్నా.
ఇంకా?
అందరికి మేము ఆవకాయ కలుపుతున్నాం.
ఆవకాయ కాదే, ఆవకాయ.
ఆవకాయ కలుపుతున్నాం. మమ్మీని చేతులు
చేతులు కడుక్కుంటావా? సరే.
మమ్మీ.
అండ్ ఇప్పుడైతే ఇంకా అన్నీ తూడ్చేసాను. ఇంకా కారంకి సరిపడంత అన్నీ కూడా రెడీగా పెట్టుకున్నాను. సో అంతకంటే ముందు మనం ఆయిల్లో ఇలా అప్పులు వేయడం వల్ల మనకి అప్పు అనేది గట్టిగా ఉంటుంది, తొందరగా మెత్తగా అవ్వదన్నమాట. సో ఇంకా అన్నీ కూడా అన్ని కాయలు కూడా ఇట్లా వేసేసుకొని ఉప్పు కారం కలిపి పెట్టుకుంటాను. అండ్ నెక్స్ట్ డే అయితే ఇంకా ఆయిల్ అయితే పోస్తానన్నమాట. సో అండ్ ఇప్పుడైతే ఇంకా ఆయిల్లో మొత్తం కూడా అన్ని కాయలు కూడా వేసేసాను. ఇంకా కారంలోకి ఉప్పు కారం ఎంత సరిపడుతుందో అంత క్వాంటిటీ అయితే తీసుకున్నాను అన్నమాట. మనము ఫుల్ నేనైతే కారం కొంచెం మేము స్పైసీగా ఎక్కువ తింటాం కాబట్టి ఎక్కువ తీసుకున్నాను. సో కారం అయితే ఇంకా సో మా సైడ్ అయితే చిట్టాగ అంటారు. ఆ చిట్టాగతో నేనైతే ఒక వన్ కేజీకి ఒక చిట్టాడైతే కారం తీసుకున్నాను. ఒక చిట్టడైతే దానికంటే సరిపడా కొంచెం సాల్ట్ అన్నమాట. ఒక హాఫ్ చిట్టాగ కంటే తక్కువగా కారం వేసుకోవాలి. సో ఇవన్నీ కూడా కలిపి ఇప్పుడు ఇందులో కాయలు అనేవి మంచిగా కలిపేసుకుంటాను అనమాట. మనం ఇట్లా ఆయిల్ వే వేసాం కదా, సో ఆయిల్ అనేది మన అప్పులకి ఉప్పు కారం అనేది బాగా పడుతుంది అన్నమాట ఈ విధంగా పెట్టుకుంటే. సో నేనైతే ఇట్లా పెట్టుకుంటాను అన్నమాట. కొంచెం క్వాంటిటీలో పెట్టొచ్చు కానీ మరీ ఎక్కువ క్వాంటిటీ అయితే నాకు రాదు. సో నాకు వచ్చిన స్టైల్లో అయితే నేను పెట్టుకుంటున్నా ఫ్రెండ్స్. ఒకవేళ ఈ వీడియో కనుక మీకు యూజ్ అవుతుందని అయితే హెల్ప్ హెల్ప్ అవుతుందని ఖచ్చితంగా అనుకుంటున్నాను. సో ఎందుకంటే చేయరాని వాళ్ళు కూడా ఈజీగా ఈ ప్రాసెస్లో చేసుకోవచ్చు అన్నమాట. సో చాలామందికి ఆవకాయ ఆవకాయ పెట్టడం చాలా ప్రాసెస్ అన్ అనుకుంటారు కదా, సో అట్లాంటి వాళ్ళకైతే హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నాను అన్నమాట. సో ఇలా కలిపి ఒక గంజిలో అయితే పెట్టి ఉంచుతాను. అండ్ నెక్స్ట్ డే అంటే ఈరోజు నేను నైట్ కలిపి పెట్టానన్నమాట. ఇలా నైట్ కలిపి పెట్టాను. మనం నెక్స్ట్ డే మంచిగా ఆయిల్ అయితే కాగబెట్టేసుకొని ఇంకా మనము వేసుకోవడం ఉంటుంది. ఉప్పు కారం కలిపిన తర్వాత అందులో ఆవపొడి అలాగే మెంతి పొడి కూడా యాడ్ చేస్తానన్నమాట. మెయిన్ ఇంపార్టెంట్ మనకి ఉప్పు కారం బాగా కలిసేలాగా కలుపుకోవాలన్నమాట.
కొంచెం కాయలు అనేవి పుల్లగా ఉంటే కొంచెం లైట్గా షుగర్ అయితే యాడ్ చేసుకోవాలి, టేస్ట్ బాగుంటుంది. నేనైతే యాడ్ చేస్తానన్నమాట. ఎప్పుడు కూడా వేసినా కూడా షుగర్ అనేది ఖచ్చితంగా వేస్తాను. ఎందుకంటే మనకి కారం అనేది పాడవకుండా, ఎక్కువ పుల్లగా ఉన్నాయనుకో తొందర పులిసిపోతుంది కదా, అంటే అంత ఎక్కువ డేస్ నిల్వగా ఉండదు కదా. సో అట్లా అని చెప్పి కొంచెం మనం షుగర్ యాడ్ చేసినామనుకో కొంచెం మనకి స్వీట్ అండ్ పుల్ల అంటే పుల్లగా అలాగే కొంచెం స్వీట్గా ఘాటుగా వస్తుంది అన్నమాట. ఇట్లా వేసుకోండి ఫ్రెండ్స్, చాలా డేస్ వరకు నిలువుగా ఉంటుంది. అండ్ చేయరాని వాళ్ళు కూడా చాలా ఈజీ ప్రాసెస్లో చేసేస్తారన్నమాట. అండ్ ఇప్పుడైతే అందులోకి మెంతులు ఆవాలు అయితే ఇంకా నేను రెడీ చేసుకుంటున్నాను. ఖచ్చితంగా మనకి ఆవకాయ ఎక్కువ డేస్ నిల్వగా ఉండాలంటే ఖచ్చితంగా మనకి మెంతులు పొడి అవసరము, అలాగే ఆవపొడి అయితే మెయిన్ ఇంపార్టెంట్. ఈ రెండు బాగా ఇంపార్టెంట్. ఈ రెండు లేకపోతే అసలు ఆవకాయ పచ్చడికి టేస్ట్ అనేదే లేదు. ఒకవేళ కనుక ఇవి వేయకపోతే ఆవకాయ అనేది అసలు ఆవకాయ కాదు, తొందర పాడైపోతుంది అన్నమాట. అండ్ ఇవేలా క్వాంటిటీ తెలుసుకోవాలంటే లైట్గా ఒక రెండు గిన్నెలు కొలతగా పెట్టుకొని మెంతి పొడి చాలా తక్కువ వేసుకోవాలి. మెంతి అంటే మరీ తక్కువ కాదు, నార్మల్ క్వాంటిటీలో వేసుకోవాలి. అలాగే ఆవపొడి కొంచెం ఎక్కువ క్వాంటిటీలో వేసుకోవాలి. మెంతులు వేస్తే టేస్ట్ బాగుంటుంది అండ్ పాడవకుండా పులిసిపోకుండా ఉంటుంది. అలాగే ఆవపొడి వేయడం వల్ల ఆవకాయ అనేది చాలా టేస్ట్గా వస్తుంది అన్నమాట. ఆవ ఆవాల పొడి అయితే మెయిన్ క్యారెక్టర్ అన్నమాట. సో ఇది వేస్తేనే మనకి ఉప్పు కారంకి మంచిగా టేస్ట్ అనేది ఆవకాయ టేస్ట్ అనేది వస్తుంది అన్నమాట. నేనైతే ఒక రెండు ఒక గిన్నెడైతే ఆవాలు, ఒక సగం గిన్నెడైతే మెంతులు తీసుకున్నా. ఇవి తీసుకొని ఇంకా వేయించేసి మిక్సీ పట్టేసుకుంటాను. కొంచెం చల్లగా అయిన తర్వాత పట్టుకోండి, లేకపోతే మాడు మాడు స్మెల్ వస్తుంది అన్నమాట. ఇంకా ఇప్పుడైతే నేను మెంతులు అలాగే ఆవాలు కూడా మిక్సీ పట్టేసుకొని ఇప్పుడు కారంలో కలుపుకుంటున్నాను. సో మనం షుగర్ యాడ్ చేసుకున్నాం కదా, షుగర్ అయిన తర్వాత కొంచెం మెంతి పొడి అలాగే ఆవపొడి కూడా వేసి ఇంకాస్త మంచిగా కలిసేటట్టు కలపాలి. ఇలా కలిపిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అయితే మంచిగా మన ముక్కలకు పట్టేంతలాగా కలపాలి. మెయిన్ అయితే మనం కడుపులోనే ఉంటుంది కారం అనేది, సరిగ్గా కింద నుండి పైన వరకు కలవకపోతే అసలు టేస్ట్ రాదు, అంత బాగోదన్నమాట. సో నేను ఫస్ట్ టైమే కానీ చాలా బాగా వచ్చిందన్నమాట. కారం అయితే సూపర్ ఎక్సలెంట్, చేయరాని వాళ్ళ కోసం. అండ్ ఇది నేను సెకండ్ టైం చేయడం, అంటే కొంచెం తక్కువ క్వాంటిటీలో పెట్టాను అన్నమాట. ఇంతకు ముందు అయితే తక్కువ క్వాంటిటీలో పెట్టాను, ఇప్పుడు కొంచెం ఒక వన్ కేజీ వరకు ఎక్కువ క్వాంటిటీ పెడుతున్నాను. అండ్ ఇంకా ఫైనల్గా అయితే వెల్లుల్లిపాయలు, అస్సలు వెల్లుల్లిపాయలు వేస్తే ఆ కారం లెవలే వేరుంటుంది, అసలు ఎక్సలెంట్ అన్నమాట. ఇప్పుడు కాస్తంత ఇంకా ఆవపొడి వేసిన తర్వాత నేను వెల్లుల్లిపాయ ముద్ద కాస్తంత వేసుకుంటున్నాను. అండ్ వెల్లుల్లిపాయలు మిక్సీ పట్టి కొంచెం వేసుకున్నా. అలాగే ఇంకా కొన్ని వెల్లుల్లిపాయలు కూడా వేస్తున్నాను. అంటే కారం మగ్గే కొద్దీ మనం పెద్ద పెద్ద వెల్లుల్లిపాయలు వేస్తాం కదా, టేస్ట్ మాత్రం సూపర్ వస్తుంది అన్నమాట. సో ఇట్లా టేస్ట్ చాలా బాగా రావాలంటే వెల్లుల్లిపాయలు అయితే ఖచ్చితంగా ఎక్కువ వేసుకోండి. ఇప్పుడు కాస్ట్ ఎక్కువ ఉన్నాయి, బట్ కాస్ట్ ఎక్కువ ఉన్నా కానీ మన కారం ఎక్కువ రోజులు నిలువుగా ఉండాలంటే ఖచ్చితంగా మనం వెల్లుల్లిపాయలు అయితే ఎక్కువనే వేసుకోవాలన్నమాట. అందులో కూడా వేసాను. అలాగే ఇంకా ఆయిల్ అన్నమాట. నేను వన్ కేజీకి వన్ కేజీ ఆయిల్ అయితే తీసుకున్నాను అన్నమాట. ఎక్కువనే ఉంటుంది, వన్ అంటే ఒక కిలో కంటే ఎక్కువ ఉంటుంది అనుకుంటున్నాను. నేను కొలతలతో ఇట్లా తీసుకున్నాను అన్నమాట. మన ఇంత కారంకి ఇంత ఆయిల్ అని చెప్పేసి మనము ఆయిల్ అంటే పోపు పెట్టుకొని ఆయిల్ వేసుకుంటేనే కారం అనేది బాగుంటుంది. చాలామంది ఇలా నార్మల్గా కలిపేస్తారు కానీ బట్ అది ఎక్కువ రోజులు టేస్ట్ రాదన్నమాట. ఇలా తాలింపు పెట్టుకొని మనం ఆవకాయలో వేసుకుంటే సూపర్, అసలు ఆ స్మెల్ ఆ స్మెల్కి ఆవకాయ తినాలా అనిపిస్తుంది అన్నమాట, అంత బాగా వస్తుంది. అండ్ ఇంకా మనం ఇలా ఆయిల్ కాగబెట్టుకున్న తర్వాత వేడి వేడిది అస్సలు వేయొద్దు, ఎందుకంటే అది కారం అనేది మాడిపోతుంది, ఉప్పు కారం కదా, అది మాడిపోతుంది అన్నమాట. సో అట్లా మాడకుండా మంచిగా మనము నీట్గా ఇలా మనం అంటే కొంచెం ఆయిల్ అనేది చల్లగా వేయాలి, బాగా హీట్గా కాగబెట్టాలి. అలా కాగబెట్టిన తర్వాత చల్లారిన తర్వాత అందులో వెల్లుల్లిపాయ ముద్ద, అలాగే కొంచెం అంత ఆవపొడి, మనం కాగిన నూనెలో ఆవపొడి వేసుకుంటే వాళ్ళ ఇంట్లో ఆవకాయ పెట్టుకుంటారా పెట్టుకున్నారేమో అన్నంత స్మెల్ వస్తుంది, అంత బాగా స్మెల్ వస్తుంది అన్నమాట. అండ్ ఇంకా ఫైనల్గా ఇట్లా అయితే ఇంకా ఆయిల్ అయితే పోసేసాను. ఇట్లా కొంచెం కొద్ది కొద్దిగా ఆయిల్ పోస్తూ ఇంకా ఇక్కడైతే టేస్ట్ చూస్తున్నాను అన్నమాట. ఎందుకంటే ఏదైనా సరిపోకపోతే ఇప్పుడే ఛాన్స్, మళ్ళీ వేయడానికి అస్సలు ఉండదు, మళ్ళీ వేసినా కూడా అంత టేస్ట్ రాదు. ఏదైనా సరే ఆవకాయలు మనం ఆయిల్ పోసేంత వరకే ఆవకాయ అన్నమాట. ఆయిల్ పోసిన తర్వాత ఏమన్నా యాడ్ చేస్తే అస్సలు టేస్ట్ ఉండదు అన్నమాట. ఫైనల్గా నేనైతే మొత్తం కూడా పోసేసిన, ఆవపొడి వేసిన అండ్ అలాగే అందులో వె ఎల్లుల్లిపాయలు కూడా వేసిన కదా. అసలు ఇంతకు ముందు కారం వేరు, ఇప్పుడు ఆయిల్ కలిసిన తర్వాత లెవెల్ వేరబ్బా. అసలు ఎంత బాగుందంటే ఆ స్మెల్లే, ఇట్లా మనం తినాల్సిన అవసరం లేదు, జస్ట్ కలిపితేనే ఆ స్మెల్ అనేది వచ్చేస్తుంది అన్నమాట. ఆయిల్ కాగిన తర్వాత అంత టేస్ట్గా ఉంటుంది, సూపర్ అసలు. ఇంకా మొత్తం అయితే నేను పెట్టేశాను కలిపి. ఇప్పుడు అంటే నార్మల్గా పోసి కలిపాను అన్నమాట. అండ్ ఇప్పుడు ఫైనల్గా మంచిగా కలుపుతాను అన్నమాట. అండ్ నేను నా కన్నమ్మ చేసాము. యాక్చువల్లీ ఇది కాయలు తీసుకొచ్చిన రోజు మాత్రము ఉప్పు కారము ఆవపొడి మెంతిపొడి కలిపి పక్కన పెట్టేశాను. నెక్స్ట్ డే ఇంకా ఇట్లా ఆయిల్ కాగబెట్టి అందులో వెల్లుల్లిపాయ అండ్ ఆవపొడి వేసేసుకొని ఇంకా కలిపేసుకున్నాను అన్నమాట. నార్మల్ కలిపి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడైతే మంచిగా కలిసేటట్టుగా గంజి మొత్తం తిప్పుతూ నీట్గా కలుపుకోవాలన్నమాట. ఇట్లా కలిపితేనే మనకి ఆవకాయ అనేది ఎక్కువ రోజులు నిలువుగా ఉంటుంది, టేస్ట్గా వస్తుంది అన్నమాట. అండ్ కలిపి ఈ నైట్ నేను నైట్ ఆయిల్ పోసాను. ఈ నైట్ మొత్తం బయట ఉంచి నెక్స్ట్ డే ఒక డబ్బాలో మంచిగా డబ్బాలో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి ఎన్ని మంత్స్ అన్నా నిలువుగా ఉంటుంది. బయట పెట్టుకోకండి, ఎందుకంటే బయట పెట్టుకోవడం వల్ల ఈ వేడికి ఉక్కకి అదంతా ఆవకాయ అంత టేస్ట్ అనేది పుల్లగా అయిపోయి పోదన్నమాట, ఖరాబ్ అయిపోతుంది తొందరగా. సో నాకు తెలిసిన టిప్ అయితే షేర్ చేస్తున్నాను. I hope ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. నా కన్నమ్మ నేనైతే ఇట్లా చేశామన్నమాట. స్టార్టింగ్లో నా కన్నమ్మ కలిపింది కదా, ఆల్రెడీ ఆల్మోస్ట్ టేస్ట్గా వస్తుంది అన్నమాట కదా కన్నమ్మ.
వచ్చిందా?
మా కన్నమ్మ అడిగింది కదా, మీకు నచ్చితే ఖచ్చితంగా మా కన్నమ్మకు ఒక లైక్ ఇచ్చేసేయండి. Thank you. Next మంచి వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. మీకు ఎలాంటి వీడియోస్ కావాలన్నా కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
బాయ్ బాయ్.
ఆవకాయ మాత్రం చాలా బాగుందన్నమాట. ఇప్పుడు టేస్టింగ్ టైం అన్నమాట. మా కన్నమ్మ కూడా ఆవకాయ టేస్ట్ చేస్తుంది కదా కన్నమ్మ.
తాతయ్య చేసినాం.
ఆవకాయ ఎలా అయింది?
తాతయ్య చేసినాం.
వేసినావా? ఓకే. సో మేమైతే ఆవకాయ అయితే అన్నంతో నెక్స్ట్ డే కలుపుకొని అయితే తిన్నాం. ఆ ముద్దపప్పు అండ్ పప్పు చారులోకి ఆవకాయ పక్కన నంచుకొని తింటే ఆహా టేస్ట్ అవి వేరే లెవెల్. నాకు వచ్చిన స్టైల్ అయితే నేను ఇట్లా పెట్టిన. ఇది నచ్చిందా మీకు? నచ్చితే ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. ఇంకెలాంటి మిస్టేక్స్ ఉన్నా చెప్పండి. Thank you. Bye bye friends.